చాలా సంతోషంగా ఉందండి ఇక్కడ రావటం. తెలంగాణ రైజింగ్ అనే ఈ డాక్యుమెంట్ వాళ్ళు తయారు చేసింది, దానికి నేను చదివాను కూడా. చాలా చాలా అద్భుతంగా ఉంది. The vision ముందుకు తీసుకెళ్లాలని సంకల్పం ఉంటే ఏదైనా సాధించవచ్చు. అండ్ ఇది ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి కూడా ఇక్కడ ఒక ఫిలిం హబ్ తయారు చేయాలని ఒక ఐడియా ఉంది. అండ్ దాంతో ఫిలిం ఇండస్ట్రీతో కూడా చర్చిస్తున్నారు దాన్ని ఎలా తయారు చేయాలని. అండ్ ఒక international film hub, just not Indian film hub. And ఈ మాట వింటుంటే చాలా సంతోషంగా ఉందండి.
నాగార్జున, అజయ్ అజయ్ దేవగన్ లాంటి వాళ్ళు ఫిలిం ఇక్కడ మరొక ఫిలిం సిటీ నిర్వహించాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నారు. వాటికి సంబంధించి ఏం చెప్తారు నాగార్జున?
చాలా సంతోషం అండి. అందరూ వస్తే, అందరూ కలిసి పనిచేస్తే చాలా చాలా ఇంటర్నేషనల్ వాళ్ళకున్న కాంటాక్ట్స్తో మనకున్న కాంటాక్ట్స్తో అందరూ కలిసి చేయొచ్చు ఆల్రెడీ. అండ్ అన్నపూర్ణ కూడా మేము ఆల్రెడీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి తెలంగాణలో, we have been here for fifty years. అది దాన్ని కూడా తీసుకొస్తాం ఇక్కడికి.
అంటే రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు వెదర్ పరంగా కానీ ఇంకా అన్ని రకాలుగా అన్ని రకాలుగా కూడా అన్ని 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 రకాలుగా కూడా తెలంగాణ అనుకూలం అని చెప్తా ఉన్నారు కదా, మీకే మీరేం చెప్తారు దానికి సంబంధించి?
వెదర్ అనేది ఇది one of the best weathers in the country. ఇది అందరికీ తెలిసిందే, చాలా మంచి వెదర్.